విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం విద్యుత్ ఛార్జీల బాదుడుపై YSRCP పోరుబాట నిరసన ర్యాలీ నిర్వహించారు. శృంగవరపుకోట మాజీ శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు శృంగవరపుకోట మాజీ శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు మరియు YSRCP ముఖ్య నాయకులు, కార్యకర్తలు కలిసి ఎస్కోట దేవిగుడి జంక్షన్ నుండి రామ్నగర్లో ఉన్న విద్యుత్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి విద్యుత్ శాఖ అధికారి గారికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికలలో హామీ ఇచ్చిన విధంగా విద్యుత్ ఛార్జీల పెంపు నిలిపివేయాలని, తక్షణమే గృహ వినియోగదారులపై మోపిన ఛార్జీలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కొప్పుల వెలమ కార్పొరేషన్ చైర్మన్ ఎక్కల నాయుడు బాబు, మాజీ జీసీసీ చైర్మన్ స్వాతిరాణి, జెడ్పీటీసీ గొర్రె సరియు, ఎంపీపీలు నేలంశెట్టి గోపమ్మ, గేదెల శ్రీనివాసరావు గారు, మండల పార్టీ అధ్యక్షులు ఒబ్బిన నాయుడు, మోపాడు కుమారు, మామలూరు జగన్నాథం, గుమ్మడి సత్యనారాయణ, మాజీ పీఏసీఎస్ అధ్యక్షుడు గొర్లపల్లి శివ, మాజీ folk and cultural director Vakada Rambabu, Gorapalli Ravi మరియు నియోజకవర్గంలో ఉన్న వైస్ ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లు, జేసీఎస్ మండల ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, సోషల్ మీడియా కో కన్వీనర్లు, వార్డు సభ్యులు పాల్గొన్నారు.
కొద్దిగా అలా వెనక్కున్నాను గురుగారు, కొద్దిగా వెనక్కున్నాను వెనక్కున్నాను అలా.
కరెంటు ఛార్జీలు మాత్రం ఘోరం ఘోరం. ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ వెంటనే అమలు చేయాలి. ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు విద్యుత్ ఉచిత విద్యుత్ వెంటనే అమలు చేయాలి.
ఈరోజు దురదృష్టవశాత్తు మనకి పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా పనిచేసిన మన్మోహన్ సింగ్ గారు ఆయన చనిపోవడం చాలా దురదృష్టం. అందుకే వారికి సంతాపం సంతాపం తెలియజేస్తూ ఈరోజు నియోజకవర్గంలో మా ఎస్కోట సెంటర్లో ఆయనకి నివాళులు అర్పించాం. మన్మోహన్ సింగ్ గారి గురించి చెప్పాలంటే మన భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ బాగుపడి ఈరోజు ఇన్ని ఉద్యోగాలు, ఈరోజు టెక్నాలజీ కంపెనీలు అన్నీ కూడా ప్రపంచంలో అమెరికా నుంచి, ఇంగ్లాండ్ నుంచి, ఆస్ట్రేలియా అన్ని దగ్గర నుంచి కూడా ఇక్కడ కంపెనీలు రావడం, ఆ కంపెనీలు పెట్టడం వల్ల ఈరోజు మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఈరోజు సుమారుగా ఈ పాతిక సంవత్సరాల్లో ఏ స్థాయికి వెళ్ళిందో మనం అందరం చూసాం. ఇది మోడీ గారు చేసింది కాదు. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆర్థిక వ్యవస్థలో చేసిన మార్పులకు ఫలితంగా ఈరోజు ఈరోజు మన భారతదేశం ఇంత ఆర్థికంగా ముందుకు వెళ్తూ ఉంది. ఈరోజు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేస్తున్న ఉద్యోగం చేసినా, ఇంకేదైనా టెక్నాలజీ కంపెనీలో ఉద్యోగం చేసినా వారందరూ కూడా ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు చేసి తీసిన నిర్ణయాలు ఆయన మేరకే ఈరోజు మాలాంటి వాళ్ళు మాకు చదువుకుని ఎవరెవరైతే ఇంజనీరింగ్ చదువుకున్నారో మంచి మంచి ఉద్యోగాలు తెచ్చుకుని ఈరోజు ఆయన పుణ్యం అని ఆయన ఫోటో పెట్టుకుని ఖచ్చితంగా దాన్ని ఆయనకి నివాళులు అర్పించాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తాం.
ఈరోజు
ఓ కొంచెం పైకి ఎత్తు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ విజయనగరం జిల్లాలో పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో, మా జిల్లా పార్టీ అధ్యక్షుడు మజ్జి శ్రీనివాస్ గారి నాయకత్వంలో అన్ని నియోజకవర్గాల్లో ప్రజల తరఫున ఏవైతే విద్యుత్ ఛార్జీలు ఈ ప్రభుత్వం పెంచారో వాటి మీద ఈరోజు అన్ని జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఉన్న ఎలక్ట్రికల్ ఆఫీసెస్కి వెళ్ళి ఈ ప్రభుత్వం పెంచిన విద్యుత్ ధరలు తగ్గించాలని చెప్పి డిమాండ్ చేయడానికి మేమంతా కూడా ఈరోజు వచ్చాం. అయితే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఈ ఆరు నెలల్లో చేసిన పనులన్నీ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అని హామీలన్నీ ఇచ్చారు. అదేవిధంగా కరెంటు విషయంలో ప్రత్యేకంగా కరెంటు ఛార్జీలు ఒక్క పైసా పెంచబోము, ఇంకా అవకాశం ఉంటే తగ్గిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పారు. అయితే ఈరోజు ఈ విద్యుత్ ధరలన్నీ పెంచి సుమారుగా పదిహేను వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజల మీద భారం పెట్టారు. అయితే సూపర్ సిక్స్ పథకాలు ఇంకా ఎందుకు ఇవ్వడం లేదు అని అడిగితే వాళ్ళు చెప్పేదల్లా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆదాయం పెంచుతారు, సంపద పెంచుతారు అని చెప్పి ఆ చేసిన అవి లేకుండా పథకాలు ఇవ్వడం కష్టం అని చెప్తా ఉన్నారు. సో ఆదాయం పెంచడం, సంపద పెంచడం అంటే ప్రజలకైతే పథకాలు ఇవ్వాల్సింది పోయి ప్రజల మీద పన్నుల రూపంలో వాళ్ళ దగ్గరే డబ్బులు తీసుకుని ఆ డబ్బులతో పథకాలు ఇస్తారా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు పథకాల గురించి మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు లడ్డూలో నెయ్యి బాగులేదని, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే సనాతన ధర్మం, హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నారు. బాబు మీరు మా మాకందరికీ కూడా పెద్ద దిక్కుగా ప్రభుత్వం ఉంటుంది, ఈ పథకాలు మంచి సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పారు. పథకాల గురించి మాట్లాడినా అంటే లడ్డూల గురించి మాట్లాడతారు, లేదంటే హిందూ సాంప్రదాయం గురించి మాట్లాడతారు. వాస్తవానికైతే ఈ ప్రభుత్వం ప్రజలందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు అందిస్తుంది, ఒక సంవత్సరం పాటు చూద్దామని చెప్పి మా పెద్దలందరూ కూడా ఏ కార్యక్రమాలు చేయకుండా ఉండాలని ఉన్నా కూడా ఆరు నెలల్లో ప్రజలు ఇంత మోసం చేస్తే ప్రజలు అడిగే పరిస్థితులు లేరు. అందుకే ప్రతిపక్షం బాధ్యతగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ ఏ వర్గాలకైతే ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తూ ఉందో అందరి తరపున కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మొన్న పదమూడవ తారీఖున డిసెంబర్ పదమూడున రైతుల గురించి ఒక కార్యక్రమం చేశాం. ముఖ్యంగా విజయనగరం జిల్లా రాష్ట్రంలో ఉన్న వెనకబడిన జిల్లాల్లో ఇది ఒక జిల్లా. ఇక్కడ అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి బతికేవాళ్ళు. అలాంటిది రైతులు నడ్డి విరిగ్గొట్టి ఈరోజు అధికారం వచ్చినందుకు మొత్తం రైతాంగాన్ని నాశనం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఏడాది క్యాలెండర్ డేట్ మిస్ అవ్వకుండా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు రైతులందరికీ కూడా రైతు భరోసా పథకం అందిస్తూ రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రభుత్వమే కొనుగోలు చేసి ధాన్యం అంతా కూడా విత్తనం నుంచి కొనుగోలు వరకు మొత్తం అన్ని అంశాల్లో కూడా చేయూతగా ప్రభుత్వం గతంలో ఉంటే, ఈరోజు ఈ ఆరు సంవత్సరాల్లో కూటమి ప్రభుత్వం చేసిన ఈ ఆరు మాసాల్లో కూటమి ప్రభుత్వం చేసిన పనులన్నీ కూడా ఈరోజు వెలుగులో తీసుకురావాలని, ముఖ్యంగా విజయనగరం జిల్లాలో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మేము ఎందుకు బాగా చేస్తూ ఉన్నామంటే ఇక్కడ ప్రజలందరూ కూడా మంచోళ్ళు, అందరూ కూడా అమాయకులు, ఎక్కువ మంది వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళు, పేద జిల్లా ఇది. ఇలాంటి దగ్గర రేపు రేపు ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో కూడా రేపు జూన్ జనవరి మూడో తారీఖున అదో కార్యక్రమం కూడా చేస్తాం. ఈరోజు అయితే ప్రత్యేకంగా కరెంటు ధరలు అయితే తప్పనిసరిగా తగ్గించాలని.